అటెన్షన్ లీడర్స్, ఏపీలో జరుగుతున్న ఘటనలను మన పార్టీ కంటగట్టే ప్రమాదం ఉంది అంటూ పార్టీ నేతలను అప్రమత్తం చేశారు janasena అధినేత Pawan kalyan. Janasena ముఖ్య నేతలతో janasena అధ్యక్షుడు పవన్ టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. పార్టీ సంస్థాగత విషయాలపై దిశానిర్దేశం చేశారు. ఏపీలో జరుగుతున్న ఘర్షణలు, ఆర్థిక లావాదేవీలు, వ్యక్తిగత కుల విభేదాలను పార్టీ ఆపాదించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయన్నారు పవన్. కిరాయి వ్యక్తులతో కలిసి కొందరు కుయుక్తులు పన్నుతున్నారన్నారు. ముఖ్యంగా వివాహేతర సంబంధాల రచ్చను కూడా పార్టీపై రుద్దాలని అన్వేషిస్తున్నారన్నారు. ప్రజా ప్రయోజనాల దృష్ట్యా ఇలాంటి ప్రచారాలను తీవ్రంగా ఖండించవలసి ఉంటుందంటున్నారు పవన్. రాజ్యాంగబద్ధంగా ప్రజాసేవే పరమావధిగా janasena ప్రయాణం కొనసాగుతుందన్నారు. సంక్రాంతి సమయంలోనూ అంతకు ముందు కూడా కొన్ని విషయాల్లో జనసేనను టార్గెట్ చేసి కొందరు సోషల్ మీడియాలో ట్రోలింగ్ చేసిన అంశాల్ని దృష్టిలో పెట్టుకొని పార్టీ నేతల్ని అప్రమత్తం చేశారు పవన్. janasena ముఖ్య నేతలతో janasena అధ్యక్షుడు పవన్ టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. పార్టీ సంస్థాగత విషయాలపై దిశానిర్దేశం చేశారు. ఏపీలో జరుగుతున్న ఘర్షణలు, ఆర్థిక లావాదేవీలు, వ్యక్తిగత కుల విభేదాలను పార్టీ ఆపాదించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయన్నారు పవన్. కిరాయి వ్యక్తులతో కలిసి కొందరు కుయుక్తులు పన్నుతున్నారన్నారు. ముఖ్యంగా వివాహేతర సంబంధాల రచ్చను కూడా పార్టీపై రుద్దాలని ప్రయత్నిస్తున్నట్లు ఆయన చెప్పారు.